ఇండస్ట్రీలో అవకాశాలు రావాలంటే కేవలం అభినయం మాత్రమే కాదు, అంతకు మించి ఇతరులను అట్రాక్ట్ చేసే అందం కూడా ఉండాలి. అందుకే చాలా మంది హీరోయిన్స్ అందం కోసం తెగ ఆరాటపడుతుంటారు. అయితే కొంతమంది తారలు అసహజ పద్ధతిలో కూడా సహజ పద్ధతిలో కాకుండా కృత్రిమ పద్ధతుల్ని ఫాలో అవుతున్నారు. వాస్తవానికి ఇదేం కొత్త కాదు. ఇప్పటికే చాలా మంది బ్యూటీస్ తాము మరింత హాట్గా కనిపించడానికి తమ బాడీ పార్ట్స్లోని పలు పార్ట్లకు సర్జరీలు చేసుకుంటున్నారు. అందులో కొందరు ముక్కుని షేప్ చేయించుకుంటే మరికొందరు పెదాలకి సర్జరీ చేయించుకుంటున్నారు. ఈ విషయంలో bollywood, టాలీవుడ్ అనే తేడా మాత్రం ఏం లేదు. ఇప్పటికే చాలా మంది స్టార్స్ హాట్గా కనిపించడానికి తాపత్రయపడుతున్నారు, నయా ట్రెండ్ సెట్ చేస్తున్నారు. వీళ్ళలో చాలా మంది సర్జరీ చేయించుకుని సక్సెస్ అయ్యారు. తాజాగా ఈ జాబితాలోకి bollywood లోని ఒక న్యూ హాట్ బ్యూటీ చేరింది. ఈ విషయాన్ని మరి తారలు సీక్రెట్ గా దాచిపెడుతుంటే ఈ హీరోయిన్ మాత్రం సింపుల్ గా ఒప్పేసుకుంది. ఇంతకీ ఆ బ్యూటీ ఎవరో తెలుసుకుందామా? అతిలోక సుందరి శ్రీదేవి చిన్న కూతురు ఖుషీ కపూర్ నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంటుంది. అంతేకాదు, తాను చేసిన ఆ పనిని డేర్గా ఒప్పుకోవడంతో శ్రీదేవి చిన్న కుమార్తె ఖుషీ కపూర్ను నెటిజన్లు ప్రశంసిస్తున్నారు. ఇంతకీ మ్యాటర్ ఏంటంటే, ఇటీవల కాలంలో ఆ బ్యూటీకి సంబంధించిన న్యూ ఓల్డ్ ఫొటోస్ వీడియోలు తెగ వైరల్ అవుతోంది. ఆమె ఫేస్లో ఏదో తేడా కనిపిస్తోంది, ఆమె అందాన్ని మెరుగుపరచుకోవడానికి ఏమైనా సర్జరీ చేసుకుందా అని ఎవరికి వాళ్ళు క్వశ్చన్లు వేసుకుంటుంటే, చిన్నతనంలో తన తల్లి శ్రీదేవితో కలిసి పలు సినిమాల వేడుకలకు హాజరైంది. అతిలోక సుందరి కుమార్తె కాబట్టి ఆమెపై మీడియా ఫోకస్ ఎక్కువగానే ఉంటుంది. సినీ ఫీల్డ్లోకి రాకముందే స్పెషల్ ఫ్యాన్ బేస్ ఉంది. అలాగే తాను నటించిన the artist film premier ఈవెంట్లో భాగంగా ఖుషి తన ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సమయంలో నెటిజన్స్ ఈ బ్యూటీకి సంబంధించిన ఓల్డ్ అలాగే న్యూ ఫొటోస్కి సంబంధించిన వీడియోస్ని షేర్ చేయడంతో ఖుషీ కపూర్ ముఖంలో ఏదో మార్పు వచ్చిందని కామెంట్స్ అయితే వచ్చింది. ఈ క్వశ్చన్స్ పైన స్పందించిన బ్యూటీ తన అందాన్ని మెరుగుపరచుకోవడం కోసం ప్లాస్టిక్ సర్జరీ చేసుకున్నట్టుగా ఓపెన్ గా ఒప్పుకుంది. తన తొలి సినిమా అరంగేట్రం చేయడానికి ముందే తన ముక్కు పెదాలకి సంబంధించి ప్లాస్టిక్ సర్జరీ అయితే చేసుకున్నట్టుగా వెల్లడించారు. తాను కాస్మిక్ సర్జరీ చేయించుకున్నానని, ముక్కు ఆకారం మారిందని, దీంతో ఖుషీ కపూర్ నిజాయితీకి తన ఫ్యాన్స్ అయితే ఫిదా అయిపోతున్నారు. దీంతో ఆమెను అభినందిస్తూ కామెంట్ చేస్తున్నారు. చాలా మంది ఇలాంటివి చేసుకున్నా బయటికి చెప్పరు, ఓపెన్ గా ఒప్పుకోరు, అడిగితే దాచేస్తారు. చాలా సింపుల్ గా ఇప్పుడు ఖుషి చెప్పుకోవడంతో ఆమె నిజాయితీని మెచ్చుకుంటున్నారు నెటిజన్లు. సర్జరీ చేయించుకున్నట్టు క్లియర్ గా ఉన్నప్పుడు వాటిని ఖండించడంలో లాభం లేదు కదా. సో నిజంగా ఈమె చాలా బ్యూటీ. ప్రస్తుతం తమిళ సినిమాలో అయితే నటిస్తోంది. అయితే ఈ సినిమాలో అమీర్ ఖాన్ తనయుడు జునైద్ ఖాన్ హీరోగా చేస్తున్నట్టుగా అయితే సమాచారం.